Welcome to Srujana digital space studio. నమస్కారం. ఈ రోజు డిసెంబర్ నాలుగో తారీఖు గురువారం. ఈ రోజు మార్కెట్ విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. నిన్న మన ఇండియన్ మార్కెట్లు ముగిశాక America market Dow Jones industrial average తెలుసు కదా మనకి, అమెరికాలో ముప్పై పెద్ద కంపెనీలు షేర్ మార్కెట్ సూచి ఇది. అది నిన్న రెండు వందల తొంభై నాలుగు పాయింట్ పన్నెండు శాతం దగ్గర ముగిసి అరవై ఏడు వేల ఆరు వందల నలభై రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది వద్ద ఉంది. ఇది డౌ జోన్స్ మార్కెట్. మరి డౌ జోన్స్ నలభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై అంటే నాలుగు వందల ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు పాయింట్లు పెరిగింది. అలాగే నాస్డాక్ నలభై ఐదు పాయింట్లు పెరిగి ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు. అలాగే నాస్డాక్ హండ్రెడ్ ఇరవై ఐదు వేల ఆరు వందల పది పాయింట్ యాభై రెండు, అరవై ఆరు పాయింట్లు పెరిగింది. మరి ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మూడు వేల నాలుగు వందల నలభై వద్ద ఉంది, అంటే సుమారు ఆరు పాయింట్లు పెరిగింది. ఇలా అమెరికా మార్కెట్లు పెరిగాయి. ఇప్పుడు నాస్డాక్ మనం ఏంటి, ఇది టెక్ కంపెనీల సూచి. ఇది పెరుగుదలతో ప్రధాన కారణం ట్రెజరీ ఈల్డ్స్ తగ్గడం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై చిన్న అనుమానం మరియు సర్వీసెస్ గ్రోత్ లో మంచి డేటా ఉండడం. అంటే మార్కెట్ లో కొన్ని అదనపు కొనుగోళ్లు జరిగాయి. అందుకే మనం ఇంతవరకు అమెరికా మార్కెట్ లో నియర్ రికార్డ్ హై స్థాయికి చేరుకుంది. నిన్న జరిగిన యుఎస్ మార్కెట్ లో టెక్, ఇండస్ట్రియల్ స్టాక్స్ మంచి పనితీరు చూపించాయి. గ్లోబల్ ఎకనామిక్ డేటా కొంత మిశ్రమంగా ఉండగా, ఎందుకంటే భారీ ఉద్యోగాలు సృష్టి లేదు, సర్వీస్ సెక్టర్ ఓకే, ఫెడ్ వడ్డీ రేట్లు కట్ చేయొచ్చు అన్న అంచనాలు కొద్దిగా తగ్గాయి. దీని కారణంగా మార్కెట్ లో పెద్దగా టెన్షన్ ఏం లేకుండా కొంత స్టాక్ కొనుగోలు కొనసాగింది. కాకపోతే ఈ రోజు భారతీయ రూపాయే తగ్గుతోంది. దాంతో విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు ఎఫ్ఐఎస్ ఫండ్స్ తీసుకొస్తున్నా కొంత అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. కొంత IT, consumer stocks gains చూపిస్తున్నాయి. ఇది కొంత భయానకంగా కనిపించినా కొంతమందికి మంచి కొనుగోలు అవకాశంగా కూడా ఉంది. గ్లోబల్ మార్కెట్ లో యూరోప్ మార్కెట్లు కూడా అనుకున్న దానికంటే మరింత స్థాయిలో ట్రేడ్ అవుతున్నాయి. ఆసియా మార్కెట్లో జపాను, కొరియా మార్కెట్లు బలంగా నిలుస్తున్నాయి. చైనా, హాంకాంగ్ మార్కెట్లు కొంత ఒత్తిడిలో ఉన్నాయి. మన ప్రాబ్లం వల్ల రూపాయి బలహీనపడ్డం. రూపాయి బలహీనపడితే స్టాక్ మార్కెట్కి ఏంటి అన్నది మీకు వివరంగా వివరిస్తున్నాను, చూడండి. రూపాయి విలువ తగ్గడం వల్ల స్టాక్ మార్కెట్ కి ఎలాంటి నష్టం ఉంటుంది? స్టాక్ మార్కెట్ పై రూపాయి పతనం యొక్క ప్రతికూల ప్రభావాలు ఏంటంటే, రూపాయి తగ్గితే స్టాక్ మార్కెట్ ముఖ్యంగా విదేశీ సంస్థాగత మదుపరుల అమ్మకాలు ఎఫ్ఐఐ అవుట్ఫ్లోస్ ఎక్కువైపోతాయి. ప్రధానంగా వాళ్ళకి నష్టం వస్తుంది. రూపాయి బలహీనపడటం వల్ల స్టాక్ మార్కెట్ కు అతిపెద్ద ముప్పు. రూపాయి పతనం అవుతుందనే భయంతో విదేశీ సంస్థాగత మదుపరులు ఎఫ్ఐఎస్, ఎఫ్పిఐఎస్ భారత స్టాక్ మార్కెట్ నుండి తమ పెట్టుబడులను డాలర్ల రూపంలో వెనక్కి తీసుకోవడం ప్రారంభిస్తారు. కారణం ఏంటి? రూపాయి విలువ పడిపోతున్నప్పుడు వారు ఇక్కడ లాభం పొందినా దానిని డాలర్లో మార్చుకుంటే వారికి తక్కువ మొత్తమే వస్తుంది. అందుకే మరింత నష్టం రాకుండా ఉండడం కోసం వారు ముందే అమ్మకాలు చేసి బయటికి వెళ్ళిపోతారు. ఫలితంగా ఎఫ్ఐఐలు భారీగా అమ్మకాలు చేయడం వల్ల మార్కెట్లో డబ్బు ప్రవాహం తగ్గుతుంది మరియు ప్రధాన సూచీలు సెన్సెక్స్, నిఫ్టీ పడిపోతాయి. ఇది స్టాక్ మార్కెట్ కి నష్టము. ఇంకా ద్రవ్యోల్బణం ఎలాగా ఉంది? దిగుమతి ఖర్చులు పెరుగుదల, రూపాయి తగ్గితే మనం విదేశాల నుండి దిగుమతి చేసుకునే క్రూడ్ ఆయిల్, ముడి సరుకులు మరియు ఇతర వస్తువుల ధరలు పెరుగుతాయి. ఇది దేశంలో ద్రవ్యోల్బణం ధరల పెరుగుదలకు దారితీస్తుంది. ఆర్బీఐ ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి R B I, Reserve Bank of India వడ్డీ రేట్లను పెంచే అవకాశం ఉంటుంది. ఇది మార్కెట్ కి నష్టం. వడ్డీ రేట్లు పెరిగితే కంపెనీలకి అప్పులు ఎలా పుడతాయి? లోన్స్ తీసుకోవడం చాలా ఖరీదైపోతుంది. ఇది వారి లాభాలపై, భవిష్యత్తు వృద్ధిపై ప్రభావం చూపి తత్ఫలితంగా ఆ కంపెనీ షేర్ ధరలు పడిపోతాయి. దిగుమతి ఆధారిత కంపెనీలకి నష్టాలు అంటే loss for import heavy companies. Import heavy ఏవైతే ఉన్నాయో ఖర్చుల పెరుగుదల, రూపాయి బలహీనపడడం వల్ల తమ ముడి సరుకులు లేదా భాగాలను విదేశాల నుండి దిగుమతి చేసుకునే కంపెనీలకు, ఉదాహరణ ఆటోమొబైల్స్, మెటల్స్, కొన్ని ఫార్మా కంపెనీలు వాళ్ళ ఉత్పత్తి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ విపరీతంగా పెరిగిపోతుంది. అందుకని ఏమవుతుంది? లాభాలు తగ్గుదల అవుతాయి. ఖర్చులు పెరగడం వల్ల కంపెనీ నికర లాభాలు, నెట్ ప్రాఫిట్స్ తగ్గుతాయి. మార్కెట్ ఈ నష్టాన్ని ముందే అంచనా వేసి కంపెనీ షేర్ల ధరలు తగ్గిస్తుంది. విదేశీ అప్పుల భారం, హయ్యర్ ఫారెన్ డెప్ట్ బర్డెన్, అప్పులు చెల్లింపులు భారం. డాలర్లో విదేశీ అప్పులు, ఫారెన్ కరెన్సీ లోన్స్ తీసుకున్న దేశీయ కంపెనీలు ఇప్పుడు రూపాయి బలహీనంగా ఉన్నప్పుడు ఆ అప్పును తిరిగి చెల్లించడానికి ఎక్కువ రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. బ్యాలెన్స్ షీటు అదనపు భారం వల్ల కంపెనీలు బ్యాలెన్స్ షీట్ దెబ్బతీస్తుంది మరియు పెట్టుబడిదారుల విశ్వాసాన్ని తగ్గిస్తుంది. దీనివల్ల షేరు ధరలు పడిపోతాయి. రూపాయి తగ్గితే స్టాక్ మార్కెట్ లో లాభపడే రంగాలు ఏంటి? రూపాయి పతనం మొత్తం మార్కెట్ నష్టమే అయినప్పటికీ కొన్ని ఎగుమతి ఆధారిత రంగాలు, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ సెక్టార్స్ మాత్రం లాభపడతాయి. అది ఏంటి? IT రంగం. మనం IT సేవల్లో ముందుంటాం కదా. ఈ కంపెనీలు తమ ఆదాయంలో డాలర్లో పొందుతాయి. రూపాయి తగ్గడం వల్ల అదే డాలరు ఆదాయానికి ఎక్కువ రూపాయలు వస్తాయి. తద్వారా వాటి లాభాలు పెరుగుతాయి. ఔషధాలు ఔషధాలు ఎగుమతుల ద్వారా కూడా లాభాలు పెరుగుతాయి. ఇంకా వస్త్రాలు, టెక్స్టైల్స్, రత్నాలు, ఆభరణాలు ఎగుమతి వ్యాపారంలో ఉన్న ఈ రంగాల వల్ల రూపాయి పతనం వీళ్ళకి ప్రయోజనం పొందుతుంది. ఈ ఎగుమతి ఆధారిత కంపెనీలు షేర్ల ధరలు పెరిగినా మార్కెట్ మొత్తం సెంటిమెంటు, ఎఫ్ఐఐ అమ్మకాలు, ద్రవ్యోల్బణం భయాల వల్ల ప్రతికూలంగా మారడం వల్ల సెన్సెక్స్, నిఫ్టీ మాత్రం నష్టాల్లోనే ఉంటుంది. ఇలా రూపాయి పతనం అవుతూ ఉంటుంటే మొత్తానికి ఈ రోజు స్టాక్ మార్కెట్ మిక్స్డ్ గా ముగిసింది. కానీ వాలటైలిటీ చాలా ఎక్కువగా ఉంది. నిఫ్టీ ఇరవై ఆరు వేల ముప్పై మూడు పాయింట్ డెబ్బై వద్ద చిన్న గెయిన్ తో, సెన్సెక్స్ ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు పాయింట్ ముప్పై రెండు వద్ద నూట ఎనభై ఎనిమిది పాయింట్ యాభై ఒకటి పాయింట్లు చిన్న గెయిన్ తో రేపటి ఆర్బీఐ ఎంపీసీ మీటింగ్ కి ముందు ట్రేడర్లు జాగ్రత్తగా ఉన్నారు. రూపాయి తొంభై డాలర్ కంటే కిందకి కొత్త లోస్ కి వెళ్ళడం, F I I selling, R B I policy uncertain stock market sentiment ని వీక్ చేశాయి. ఇండెక్స్ మూవీస్ ఇంట్రాడేలో నిఫ్టీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు దిగిపోయి చివరికి ఇరవై ఆరు వేల ముప్పై మూడు పాయింట్ డెబ్బై ఐదు అంటే కేవలం నలభై ఏడు పాయింట్ డెబ్బై ఐదు పాయింట్లు గెయిన్ తో ముగిసింది. కీలక సపోర్టు ఇరవై ఐదు వేల తొమ్మిది వందలు, ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై బ్రేక్ అయితే ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై వరకు డౌన్ సైడ్ పాసిబుల్ అని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. సెన్సెక్స్ దాదాపు నాలుగు వందల పాయింట్లు హై నుంచి దిగిపోయి చివరికి నూట యాభై ఎనిమిది పాయింట్ల గెయిన్ తో ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు వద్ద క్లోజ్ అయింది. మార్కెట్ పడిపోవడానికి ప్రధాన కారణం రూపాయి తొంభై పాయింట్ నలభై మూడు వద్ద కొత్త లోకి పడిపోవడం, యుఎస్ ట్రేడ్ డీలు డిలే అవ్వడం మరియు కరెన్సీ వాలటైలిటీ వల్ల FIIలు రిస్క్ తీసుకోవడానికి వెనకడుగు వేశారు. నిన్న FIIలు దాదాపు మూడు వేల రెండు వందల కోట్లు ఇండియన్ మార్కెట్ లో సెల్ చేశారు. ఇది వరుసగా ఐదో రోజు అవుట్ఫ్లో. దీంతో మార్కెట్ బౌన్స్ లో పైనుండి సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. రేపటి R B I policy, U S Fed decisions మరియు జియో పాలిటికల్ టెన్షన్స్ ముందు వీక్లీ ఎక్స్పైరీ కారణంగా ట్రేడర్లు కొద్దిగా ఆలోచించి ఉంటున్నారు. ఇంకా సెక్టార్ గెయినర్స్, లూజర్స్ చూస్తే సెక్టార్ గెయినర్స్ IT మరియు ప్రైవేట్ బ్యాంక్స్ లో బలంగా బయింగ్ సపోర్ట్ కనిపిస్తోంది. టీసీఎస్, టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్, విప్రో వంటి IT స్టాకుల్లో వన్ టూ పర్సెంట్ గెయిన్ కనిపించింది. ఇంకా లూజర్స్ చూస్తే aviation, auto, selective metal and financial pressure లో ఉన్నాయి. నిఫ్టీ ప్యాక్ లో InterGlobe aviation, Maruti, Kotak bank, I C I C I bank వంటి స్టాక్స్ డౌన్ సైడ్ లో లీడ్ చేశాయి. ఇంకా సెన్సెక్స్ గెయినర్స్ లో IndusInd bank, T C S, Adani enterprises, H A L, S B I life top లో ఉండగా inter globe aviation, Hindalco, Maruti, Kotak bank, S B I losers list లో ఉన్నాయి. రూపాయి గ్లోబల్ ఫండ్స్ సెంటిమెంట్ ని నలభై కరెన్సీ రీర్ ఇండెక్స్ తొంభై ఏడు పాయింట్ నలభై ఏడు వద్ద ఉండడం వల్ల రూపాయి పీర్స్ తో పోలిస్తే అండర్ వాల్యూడ్ గా ఉంది. ఇలాంటి స్టేజ్ లో సాధారణంగా వన్ టు టూ క్వార్టర్స్ లో ఈక్విటీ ఎఫ్ఐఐ ఇన్ఫ్లోలు రీబౌండ్ అవుతాయని బ్రోకరేజీలు చెబుతున్నాయి. ఈ ఏడాది రూపాయి దాదాపు ఐదు పాయింట్ రెండు పర్సెంట్ పడిపోయింది. ఇరవై ఐదేళ్ల యావరేజ్ డిప్రిషియేషన్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ. ఇది down side limited. Long term F I I కు ఎంట్రీ అవకాశం అనే నరేటివ్ కూడా బలపరుస్తోంది. ఇంకా ఈరోజు ఓలా ఎలక్ట్రిక్ షేరు ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. ముప్పై ఆరు పాయింట్ ఒకటి, ముప్పై ఆరు పాయింట్ ఇరవై వద్ద ఆల్ టైమ్ లోకి లోవర్ సర్క్యూట్ లోకి వచ్చి క్లోజ్ అయింది. ఐపీఓ ప్రైస్ డెబ్బై ఆరు రూపాయల నుంచి ఆఫ్ అంటే సడన్గా ముప్పై ఆరు రూపాయలకు వచ్చేసింది. దీని డౌన్ ట్రెండ్ కారణాలు ఏంటి? భారీ వాల్యుయేషన్స్, లిస్టింగ్ అయిన తర్వాత లాసెస్ కంటిన్యూ అవ్వడం, అగ్రెసివ్ ఈవీ సబ్సిడీ కట్ ప్రభావము, ఆఫ్టర్ సేల్ సర్వీసెస్ ఇష్యూలు నెగటివ్ న్యూస్ గా మారి వరుసగా నాలుగైదు సెషన్స్ లో ప్రెజర్ వలన టెక్నికల్ గా బ్రేక్ డౌన్ రావడం. అలాగే Kaynes technology E M S player share కూడా ఇవాళ సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ పడిపోయి దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు వద్ద క్లోజ్ అయింది. కోటక్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ తమ రిపోర్ట్లో ఫైనాన్షియల్ నెంబర్లో కొన్ని ఇన్కన్సిస్టెన్సీస్ ఉన్నాయని, వర్కింగ్ క్యాపిటల్, క్యాష్ ఫ్లో miss మ్యాచ్లు హైలైట్ చేయడంతో ఇన్వెస్టర్ సెంటిమెంట్ బలహీనపడింది. ఈ రోజు ప్రధాన విషయాలు అయితే ఇవి. నేను ఎలాంటి ఫైనాన్స్ లేదా ఇన్వెస్ట్మెంట్ సలహా ఇవ్వడం లేదని ఖచ్చితంగా చెప్తున్నాను. నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నేను చేసే అన్ని మార్కెట్ అప్డేట్లు, పోస్టులు కేవలం నా అవగాహన, ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. వాటి ఆధారంగా ఎలాంటి పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ నష్టాలకు నేను బాధ్యుని కాదు. పెట్టుబడి చేసే ముందు మీ సొంత పరిశోధన చేయండి మరియు నిపుణులను సంప్రదించండి. మీకు ఈరోజు చెప్పిన కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.